మొంథా తుపాను ప్రభావంతో నెల్లూరు జిల్లాలో కురిసిన వర్షాలకు వాగులు, వంకలు ప్రవహిస్తున్నాయి. కావలిలో కాలనీలను వాననీరు ముంచెత్తింది. రాకపోకలకు అంతరాయం లేకుండా అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు.
నెల్లూరు జిల్లాలో కందుకూరు, ఉలవపాడు, అల్లూరు, దగదర్తి, విడవల్లూరు, జలదంకి, గుడ్లూరు, కొడవలూరు, బోగోలులో ఓ మోస్తరు వర్షం పడింది. తుపాను ప్రభావంతో కురిసిన వర్షాలకు సోమశిల డ్యాం, కండలేరు జలాశయాలకు వరద పోటెత్తింది. జలాశయాలు నిండుకుండలను తలపిస్తున్నాయి. గొట్లపాలెంలో పొటేళ్లవాగు దాటుతూ మహిళ మృతి చెందారు. ఎర్రవాగు ఉధృతితో ఆనందపురం చుట్టుగుంట, మన్నేరు ఉప్పుటేరు ప్రవాహానికి కందుకూరు, గుడ్లూరు మధ్య రాకపోకలకు ఇబ్బందికరంగా మారింది. ఉలవపాడు వద్ద మన్నేరు, కరేడు చెరువు అలుగు ప్రవహిస్తోంది. సంగం పెన్నా వారధి వద్దకు ఇసుక బోట్లు కొట్టుకువచ్చాయి. నక్కలవాగు బ్రిడ్జిపై వరద నీరు ప్రవహిస్తోంది. కలిగిరి పెద్ద చెరువు అలుగు పారుతోంది. చేజర్ల, తూర్పు కంబంపాడు మధ్య నల్లవాగు పొంగింది. ఉలవపాడు, గుడ్లూరు మండలాల్లో మామిడి, సపోటా తోటల్లోకి భారీగా నీరు చేరింది. ఇందుకూరుపేట మండలంలో కూరగాయల తోటలు, అరటి తోటలు దెబ్బతిన్నాయి. మూడు వేల ఐదు వందల ఎకరాల్లో కోతకు వచ్చిన వరి, మినుము పంటలు నేలకొరిగాయి. కావలి పట్టణంలో ముసునూరు వినాయకనగర్ కాలనీలోకి నీరు చేరింది. ఇందిరమ్మ కాలనీలోకి వెళ్లేందుకు ఇటీవల నిర్మించిన రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్ వర్షపు నీటితో మునిగిపోయింది. గుమ్మడిబొందల గ్రామానికి వెళ్లే చప్టాపై వర్షపు నీరు చేరి రాకపోకలకు ఇబ్బందిగా మారింది. మద్దూరుపాడు వద్ద నిర్మించిన టిడ్కో నివాసాల్లోకి వాననీరు చేరింది. అధికారులు జేసీబీలపై వెళ్లి ఆహారం అందించారు. ఎమ్మెల్యే డివి కృష్ణారెడ్డి టిడ్కో ఇళ్ల వద్దకు వెళ్లి స్థానికులను పరామర్శించారు. నీరు చేరకుండా శాశ్వత పరిష్కారం చేస్తామని భరోసా ఇచ్చారు.